Chinni chitralu.
ఒకప్పుడు దేవగిరి అనే గ్రామంలో రంగయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతనికి డబ్బు అంటే ప్రాణం. ఏది చేసినా ఏది పెంచినా దానివల్ల తనకు ఎంత లాభం వస్తుందో అనే చూసేవాడు. మనుషులైనా జంతువులైనా తన అవసరాలకు పనికి వస్తేనే వాటిని దగ్గర ఉంచుకునేవాడు, లేకపోతే వదిలించుకునేవాడు. అతని ఇంట్లో ఒక పెంపుడు కుక్క ఉండేది. అది చాలా నమ్మకమైనది. కానీ రంగయ్యకు దాని మీద పెద్దగా ప్రేమ ఉండేది కాదు. అది తన ఇంటికి కాపలాగా ఉంటే చాలు అని అనుకునేవాడు. ఒకరోజు ఉదయం రంగయ్య ఆ కుక్క మీద చాలా కోపడ్డాడు. నిన్న రాత్రి కలలో మా ఇంట్లో దొంగలు పడి దోచుకెళ్లారు, అయినా నువ్వెందుకు అరవలేదు అని దాన్ని అడిగాడు. తన కలలో జరిగిన దానికి కుక్కను నిందించాడు. వెంటనే ఇంట్లో నుంచి దాన్ని తరిమేశాడు. ఆ కుక్క కూడా చాలా బాధపడింది. కానీ రంగయ్య మనసు కరగలేదు. తన అవసరానికి పనికిరానిది అని దాన్ని వదిలించుకున్నాడు. ఆ తరువాత కొన్ని రోజులకు రంగయ్య ఒక గాడిదను తెచ్చి పెంచుకున్నాడు. ఆ గాడిద చాలా కష్టపడేది. రంగయ్య పక్క ఊర్లో వ్యాపారం చేసేవాడు. ఆ గాడిద మీద వస్తువులు మోయించి డబ్బులు సంపాదించేవాడు. గాడిద రోజంతా కష్టపడి పనిచేసేది. కానీ రంగయ్య దానికి సరిగ్గా తిండి పెట్టేవాడు కాదు, విశ్రాంతి కూడా ఇచ్చేవాడు కాదు. ఒకరోజు ఆ గాడిదకు ఆరోగ్యం బాగోలేకపోయింది. జ్వరం వచ్చి సరిగ్గా పని చేయలేకపోయింది. అప్పుడు రంగయ్యకు దాని మీద కోపం వచ్చింది. నాకు ఇంకా ఈ గాడిద పనికిరాదు అని అనుకుంటూ ఆ గాడిదను కూడా ఊరికి దూరంగా అడవిలో వదిలేసి వచ్చాడు. ఇలా ఉండగా ఒకరోజు ఒక ఋషి దేవగిరి గ్రామానికి వచ్చాడు. అతను చూడటానికి చాలా ప్రశాంతంగా జ్ఞానవంతుడిలా కనిపించాడు. అతను నేరుగా రంగయ్య ఇంటికి వచ్చాడు. నేను ధ్యానం చేసుకోవడానికి చాలా దూరం వెళ్తున్నాను. నాకు తోడుగా ఏదైనా పెంపుడు జంతువులను తీసుకెళ్దాం అనుకుంటున్నాను. నువ్వు కుక్క గాడిదలను పెంచావని విన్నాను. అవి చాలా నమ్మకమైనవి, కష్టపడేవి అని తెలిసింది. వాటిని నాకు అప్పగిస్తే వాటికి కావాల్సినంత ఆహారం, ఆశ్రయం కల్పిస్తాను. అంతేకాదు, నీకు కావాల్సినంత డబ్బు కూడా ఇస్తాను అని అన్నాడు. ఋషి మాటలు వినగానే రంగయ్య ఆశ్చర్యపోయాడు. తాను పనికిరావని వదిలేసిన జంతువుల వల్ల ఇప్పుడు డబ్బు వస్తుందని ఆశపడ్డాడు. అతని మనసులో ఒకే ఆలోచన, ఎలాగైనా ఆ జంతువులను వెతికి పట్టుకొని ఋషికి అప్పగించి డబ్బులు సంపాదించాలి అని అనుకున్నాడు. రంగయ్య వెంటనే, అయ్యా, నాకు ఒక్కరోజు సమయం ఇవ్వండి, ఖచ్చితంగా వాటిని మీకు అప్పగిస్తాను అని అన్నాడు.
అప్పుడు ఋషి, నాయనా, నాకు ఎక్కువగా సమయం లేదు, నేను వెంటనే వెళ్ళిపోవాలి అని అన్నాడు. అప్పుడు రంగయ్య, అయితే మీరు ఇక్కడే మా ఇంట్లో కూర్చోండి, నేను సాయంత్రం కల్లా వాటిని తోలుకొస్తాను అని చెప్పాడు. ఋషి సరేనంటూ రంగయ్య ఇంట్లోకి వెళ్ళి కూర్చున్నాడు. డబ్బు ఆశతో తన పెంపుడు జంతువులను వెతకటానికి బయలుదేరాడు. రంగయ్య ఇంట్లో నుంచి వెళ్ళగొట్టిన కుక్క గాడిదలను వెతుక్కుంటూ వెళ్ళాడు. ఒకప్పుడు వాటిని పనికిరావని భావించి వదిలేసిన రంగయ్య ఇప్పుడు వాటి కోసం ఊరంతా గాలించాడు. పొలాల్లో, అడవి అంచున, పాత బావుల దగ్గర ఎక్కడ చూసినా వాటి ఆచూకీ దొరకలేదు. అతని మనసులో ఒకే ఆలోచన, అవి రెండూ కనిపిస్తే బాగుండు, ఆ ఋషి దగ్గర బోలెడు డబ్బులు తీసుకోవచ్చు అని అనుకున్నాడు. కానీ ఎంత వెతికినా లాభం లేకుండా పోయింది. సాయంత్రం అవుతుంది, చీకటి పడుతుంది. రంగయ్యకు ఆశలు సన్నగిల్లిపోతున్నాయి. అతనిలో ఒక రకమైన నిరాశ, కోపం పెరిగిపోతుంది. తాను వదిలేసిన జంతువులు ఇప్పుడు తనకు దొరకడం లేదు. వాటిని వెతకడానికి ఇంత కష్టపడాల్సి వస్తుందని అతను ఎప్పుడూ అనుకోలేదు. అతని శరీరం అలసిపోయింది. ఇంక నిరాశతో ఇంటి బాట పట్టాడు. ఇంటికి వచ్చేసరికి రంగయ్యకు గుండె ఆగినంత పనయింది. ఇంట్లో ఆ ఋషి లేడు. అంతేకాదు, ఇంట్లో ఉన్న విలువైన వస్తువులు, నగలు, డబ్బు అన్నీ మాయమైపోయాయి. ఇల్లంతా చిందరవందరగా ఉంది. దొంగతనం జరిగిందని రంగయ్యకు అర్థమయ్యింది. ఆ ఋషి తనను మోసం చేసి తన ఇంట్లో ఉన్నదంతా దోచుకెళ్లాడని గ్రహించాడు. ఋషి రూపంలో వచ్చింది ఒక దొంగ అని, తన డబ్బు ఆశ ఉపయోగించుకొని తనను మోసం చేశాడని తెలుసుకున్నాడు. ఎంత మోసం జరిగింది, దొంగ మారువేషంలో వచ్చి ఉన్నదంతా దోచుకెళ్లాడు అని చాలా బాధపడ్డాడు. అప్పుడు రంగయ్యకు తన పెంపుడు జంతువులు గుర్తొచ్చాయి. కుక్క గాడిదల్లో ఏ ఒకటి నా దగ్గర ఉన్నా ఇలా ఇల్లు వదిలి వెతకటానికి వెళ్ళకపోయే వాడిని. కుక్క ఉంటే దొంగలు ఇంట్లోకి రాకుండా కాపలా కాసేది. సాకులు చెప్పి మరీ వాటిని తరిమేశాను. అవి పనికి రావని అనుకున్నాను. కానీ ఇప్పుడు ఎంత నష్టం జరిగింది అని బాధపడ్డాడు. తన స్వార్థం వల్ల, కేవలం డబ్బు కోసమే ఆలోచించడం వల్ల, నమ్మకమైన జంతువులను వదిలించుకోవడం వల్ల తాను సంపాదించుకున్న డబ్బులు అలానే విలువైన వస్తువులు అన్నీ పోగొట్టుకున్నాను అని రంగయ్యకు అప్పుడు అర్థమయ్యింది. తన చేతిలో ఉన్న విలువైన వాటిని నిర్లక్ష్యం చేసి లేని వాటి కోసం ఆశపడి ఉన్నవి కూడా పోగొట్టుకున్నాడు. అతని కళ్ళల్లో బాధ స్పష్టంగా కనిపించాయి.
మీరు ఇంకా ఇలాంటి లాంగ్ వీడియోస్ చూడాలనుకుంటున్నారా? అయితే కింద లింక్ని ప్రెస్ చేయండి. అలానే ఈ కథ గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేసేయండి.